జగిత్యాల పట్టణ పొన్నాల గార్డెన్స్ లో జగిత్యాల అర్బన్ మండలం జగిత్యాల పట్టణానికి చెందిన అరవై నాలుగు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన పదహారు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల రూపాయల విలువ గల చెక్కులను, ఎనభై తొమ్మిది మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా మంజూరైన ఎనభై తొమ్మిది లక్షల రూపాయల విలువ గల చెక్కులను, జగిత్యాల రూరల్ మండలానికి చెందిన యాభై రెండు మందికి సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన పదహారు లక్షల నలభై మూడు మందికి కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన నలభై మూడు లక్షల రూపాయల విలువ గల చెక్కులను జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పంపిణీ చేశారు.
లబ్ధిదారులందరూ ఎవరు కూడా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్
ఉంది ఆ ప్లేస్.
ఎల్లెందుల లత ఉందా? పోండి, అక్కడ పోండి మీరు. వార్డ్ నెంబర్ పది గుమ్ముల లాభ సిఎంఆర్ఎఫ్ పది సిరిగల సిరిగల
తాండ్ర గంగు అట్లా పట్టే సత్యవా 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 సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఉంటాయి. సిఎంఆర్
ఇక్కడనే ఉండండి కొంచెం. వాళ్ళు పోయినాక, అంతర్గమలు పోయినాక
తిరుపతి సార్, తిరుపతి సార్ కొద్దిగా వెనక జరగండి.
చలిగలు కొద్దిగా అడుగుతున్నాను. ఆ లెటర్ మీ దగ్గర ఉండవలసి ఉంటుంది. ఎవరైనా కానీ సిఎంఆర్ఎఫ్ సంబంధించింది. అంతర్గమ అయిపోతే చలిగల్.
దాంట్లో భాగంగా జగిత్యాల్లో ఇప్పుడు నేను చెప్పిన చిన్నయే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు నేను వారితో కలిసి పనిచేస్తాను అన్నందుకు నేను కొందరు ఊరికే కొట్లాడుకుంటారు సార్ తోటి. కోరుట్ల కాడ గెలిచిన వాళ్ళు కొట్లాడుకోలేనా, కరీంనగర్లో గెలిచిన వాళ్ళు కొట్లాడుకోలేనా, హుజురాబాద్లో కదైనా, సిరిసిల్ల కదైనా, నేను నా పని కూడా గదే ఉండే. నేను ఆలోచించిన గట్ల కొట్లాడితే వచ్చేది ఏమున్నది, ప్రజల్ని పనిచేస్తాను గెలిపించారని చెప్పి కలిసి ఉంటే చలిగల కాడ రెండు వందల కోట్లతోటి ప్రమాణమైన స్కూల్కు మంజూరు ఇచ్చారు. టెండర్లు కూడా పూర్తవుతున్నాయి, ప్రారంభమవుతాయని చెప్పి సందర్భంగా చెప్తున్నా. అట్లనే మనకు ఈ దవాఖాన ఉంది కొత్త బస్ స్టాండ్ కాడ, ఇప్పటికే పెద్ద కట్టినాం. మొన్న మళ్ళా యాభై మంచాలది ఇరవై కోట్లతో కంప్లీట్ అయింది. అదిగా మొన్న మంత్రి గారు కూడా చెప్పిన అతి త్వరలోనే ఎమర్జెన్సీ ఆక్సిజన్ కావాలన్నా దెబ్బలు తగిలినా బ్రహ్మాండమైన దవాఖాన మీకు కనబడుతుంది అయింది. దాంతో పాటుగా మళ్ళా రెండు వందల మూడు కోట్లతోటి ఇప్పుడు ఎంత పెద్ద దవాఖాన ఉందో మళ్ళంత పెద్ద దవాఖానకు మంజూరు ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మంజూరు ఇచ్చిన మాటలు కాదు, మాటలు కాదు. ఇప్పుడు నేను చెప్పిన వందల కోట్ల ముచ్చట మంజూరు వచ్చింది, రెండు వందల కోట్ల బడి, రెండు వందల కోట్ల దవాఖాన. అంటే ఇది మామూలు విషయమా? ఈ నియోజకవర్గం కాదు, జిల్లా ప్రజలందరూ కూడా ఉపయోగపడుతుంది. ఈ స్కూల్ మాత్రం మన నియోజకవర్గ వాళ్ళకే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరికీ, పేద వాళ్ళకు బ్రహ్మాండమైన పాఠశాల. ఇరవై ఎకరాల చలిగల్ రోడ్డు మీద అది ఏర్పాటు చేయబోతున్నాం. మొన్ననే చలిగల్ యువత హస్నాబాద్ వాళ్ళు వచ్చి కలిసిరు. పాత బస్ స్టాండ్లో గ్రౌండ్ ఉన్నది, ఖరాబ్ అయిపోయింది సార్, నడుగులో ఒకటి కట్టింది ఇండోర్ స్టేడియం అని. మంచి గ్రౌండ్ కావాలంటే కాయిదాలు తీసుకొని పోతున్నా. పది ఎకరాలు అక్కడ ఒక మంచి మినీ స్టేడియం ఇస్తా అన్నారు, తప్పకుండా అది మంజూరు చేయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. కాకాని శ్రీహరి గారు, ఇప్పుడున్న మంత్రి గారు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన సార్ చైర్మన్ శివచరణ్ రెడ్డి గారు కూడా మాటిచ్చారు. సో దూరం కాకుండా రోడ్డు దగ్గర ఇస్తే జగిత్యాల పట్టణం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఈ గ్రామీణ ప్రాంతాలకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి అది కూడా నేను సీరియస్గా ప్లాన్ చేస్తున్నా. అంటే అన్ని రంగాల్లో, ఇటు విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇటు ఉపాధి నిమిత్తం కావచ్చు, వ్యవసాయం విషయంలో కొద్దిగా అటు ఇటు ఇబ్బంది పడ్డారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, మొదటిసారి తెలంగాణ వచ్చినాక రైతు బంధు ఇవ్వడానికి మా గంగారెడ్డి అన్న నాలుగున్నర ఏళ్ళకి ఇచ్చిన. అదేవిధంగా సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, ఇందిరా ఇళ్ల పథకం కూడా ప్రారంభమైంది, ఉచిత కరెంటు.